హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ Anshu. ఈరోజు వీడియోలో బోడకాకరకాయ ఉల్లికారం ఎలా చేసుకోవాలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. వీటినే ఆకాకరకాయలు అంటారు. తెలంగాణ సైడ్కి వస్తే బోడ కాకరకాయ అని కూడా అంటారు.
ఈ
కాకరకాయలు మనకి నార్మల్గా దొరికే వాటికంటే చాలా కాస్ట్లీ అండి. ఎందుకంటే అస్సలు చేదుండవు, ఇంకా హెల్త్కి కూడా చాలా మంచిదని చెప్తూ ఉంటారనమాట.
ఈ
కాకరకాయలతో టమాటా వేసి కర్రీలాగా చేసుకుంటారు. అలాగే ఉప్పు కారం పట్టించేసి నూనెలో అలా వేయించేసుకుని తింటూ ఉంటారనమాట. ఈరోజు ఎంతో రుచిగా కాకరకాయ ఉల్లికారం ఎలా చేసుకోవాలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను.
కా
పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారండి. ఈజీగా చేసుకోవచ్చు, ఎంతో రుచిగా ఉంటుంది. మరి ఏమాత్రం లేట్ చేయకుండా కాకరకాయ ఉల్లికారం సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ చూసిద్దామా.
మ
ముందుగా దీనికోసం నేను పావు కిలో కాకరకాయలు తీసుకున్నానండి, రెండు వందల యాభై గ్రాములు అనమాట. వీటిని శుభ్రంగా రెండు మూడు సార్లు నీట్గా క్లీన్ చేసుకున్నారంటే పైన ఉన్న పొట్టంతా కూడా పోతుందన్నమాట. అలాగే ఈ కాకరకాయలు కొంచెం లేతగా ఉన్నవి తీసుకుంటే గింజలు తక్కువగా ఉంటాయి అన్నమాట.
అలాగే
కర్రీలో ఫ్రై చేసుకున్నప్పుడు కూడా చాలా రుచిగా ఉంటాయి.
ఇలా
ఇలా కడిగి పెట్టుకున్న కాకరకాయల నుంచి ఒక్కొక్కటిగా తీసుకొని మధ్యలోకి ఇలా నైఫ్తో చీరుకోవాలండి. లోపల గింజలు మీకు మరీ ముదురుగా అనిపిస్తే అవి తీసేసుకోండి, కొంచెం లేతగా ఉంటే ఉంచేసుకోండి, రుచి చాలా బాగుంటుంది.
అందుకని
అందుకనే ఈ ఆకాకరకాయలు కొంచెం లేతగా ఉన్నవి తీసుకుంటే గింజలు తక్కువగా ఉంటాయి, ఫ్రై చేసుకున్నప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కొంచెం లేతగా ఉన్నవి చూసారా, ఇలాంటివి మాత్రం గింజలు తీయకుండా అలాగే వదిలేస్తున్నాను. ఇలా కట్ చేసుకున్న కాకరకాయల్లోని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలండి. ఇలా సాల్ట్ వేసి ఒక నిమిషం పాటు కలిపి పెట్టుకున్నారంటే మనకి ఫ్రై చేసుకున్నప్పుడు కాకరకాయ అనేది ఎక్కడ చప్పగా లేకుండా ఉంటుందన్నమాట. సాల్ట్ అంతా కూడా ముక్కలకి బాగా పట్టే వరకు రెండు నిమిషాల పాటు మసాజ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలో ఓ రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని కట్ చేసుకున్న రెండు మీడియం ఉల్లి తరుగు వేసుకోవాలండి. ఉల్లి కాస్త మెత్తబడిన తర్వాత ఇందులోని పది లేదా పదిహేను వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. అలాగే రెండు పిక్కల చింతపండు కూడా వేసేసుకొని కాస్తంత మగ్గనివ్వండి. మనకి ఉల్లి తరుగు అనేది కాస్త మెత్తబడిన తర్వాత ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, అలాగే ఓ టేబుల్ స్పూన్ సాయి మినపప్పు, ఓ టేబుల్ స్పూన్ ధనియాలు, ఓ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు కూడా వేసుకొని పప్పులన్నీ కలర్ మారేంత వరకు దోరగా వేయించుకోవాలి. చూడండి, ఉల్లి కాస్త రంగు మారి పప్పులు కూడా చక్కగా దోరగా వేగాయి కదా. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి తీసేసుకొని రుచికి సరిపడా ఉప్పు, టూ టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకొని కాస్తంత నీరు చిలకరించి ఫైన్ పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం చేసుకున్న పేస్ట్ని కట్ చేసుకున్న కాకరకాయ ముక్కల్లోకి కొంచెం కొంచెంగా స్టఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒకవేళ మీకు ఇలా స్టఫింగ్ చేసుకోవడానికి టైం లేకపోతే మీరు కాకరకాయలు కొంచెం నూనెలో ఫ్రై చేసుకొని మనం చేసి పెట్టుకున్న పేస్ట్ కూడా యాడ్ చేసేసుకొని దోరగా వేయించుకుంటే సరిపోతుందండి. కానీ ఇలా స్టఫింగ్ చేసుకోవడం వల్ల కాకరకాయల రుచి చాలా బాగుంటుంది. ఇప్పుడు అదే కడాయిలో మరి కాస్త ఆయిల్ వేసుకొని ఒక్కొక్కటిని ఇందులో వేసేసుకోవాలి.
స్టఫ్ చేసి పెట్టుకున్న కాకరకాయలన్నీ కడాయిలో వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఫ్లేమ్ అనేది లో టు మీడియంలో అడ్జస్ట్ చేసుకుంటూ ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించారంటే మనకి కాకరకాయలు ఒక సైడ్ చక్కగా మగ్గిపోయి ఉంటాయండి. రెండో వైపు కూడా గరిటెతో కదిలించేసుకుని మసాలాలు అనేది మాడిపోకుండా జాగ్రత్తగా ఫ్రై చేసుకుంటే రుచి చాలా బాగుంటుందండి. మనకి ఇలా వేగడానికి కనీసం ఓ పది నిమిషాల టైం అయినా పడుతుందండి. కొంచెం ఓపిక చేసుకుని ఒక్కొక్కటి దోరగా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మిగిలిపోయిన ఉల్లి పేస్ట్ కూడా వేసేసుకొని మసాలా మరి కాస్త ఫ్రై అయ్యే వరకు ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టేసుకోవాలి. చూడండి, మసాలా చక్కగా ఫ్రై అయిపోయింది కదూ. ఇప్పుడు వేడివేడి అన్నంలోకి చాలా రుచిగా ఉంటుంది. రెసిపీని ట్రై చేస్తే ఖచ్చితంగా మీ ఫీడ్బ్యాక్ నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మరిన్ని వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కమెంట్ సెక్షన్ పక్కనే హైప్ ఆప్షన్ ఉంటుంది. మీరు హైప్ ఇస్తే కనుక ఈ వీడియో మరింత మందికి రికమెండ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది.